లూయ వెల్కమ్ టు మహే జీసస్ వీడియోస్ ఈరోజు మనం కరుణ కలిగిన ఏసయ్య అనే సాంగ్తో దేవున్నాని మహిమపరుచుకుందాం ఫ్రెండ్స్ హలోయ ఈ జీవితానికి ఈ జీవితానికి నీవే చాలునయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు పిరిలేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు పిరిలేదయ్యా కరుణగలా ఈ జీవితానికి వేచాలునయ్యా నా సొంత ఆలోచనలే కలిగించను నష్టము నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయను నా సొంత ఆలోచనలే కలిగించను నష్టము నాకు లాభమాయను ఆలోచన కాత ఆలోచన కాత నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా ఆలోచన కాత ఆలోచన కాత నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఊపిరిలేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఊపిరిలేదయ్యా కరుణ గల చాలు నయ్యా నిన్ను నేను విడచినా విడవలేదు నీళ్ళు ప్రేమ విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను నిన్ను నేను విడచినా విడవలేదు నీళ్ళు ప్రేమ విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను విడువని మీ మోచకుడా విడువని మీ మోచ నీలోని నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా విడువని మీ మోచకుడా విడువని మీ మోచ నీలోని నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఊపిరిలేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఊపిరిలేదయ్యా కరగల్యా జీవితానికి వేచాలు నయ్యా నా జీవితం అంతా జీవించదని కొరకై నాకు ఉన్న సమస్తము అర్పించదని సేవలో నా జీవితం అంతా జీవించదని కొరకై నాకున్న సమస్తము అర్పించేదని సేవలో పిలచిన నిజ దేవుడా పిలచిన నిజ దేవుడా నీ సహాయం నాకు క్షేమమయ్యా పిలచిన నిజ దేవుడా పిలచిన నిజ దేవుడా నీ సహాయముండుట నాకు క్షేమమయ్యా నీ సహాయం నాకు క్షేమమయ్యని నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి దయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఊపిరిలే దయ్య జీవితానికి నివేచాలునయ్యా కరుణగల ఏసయ్యా ఈ జీవితానికి నివే చాలునయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో నీ కృపయే లేకపోతే నాకు ఊపిరినేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపో కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా కరులగలా సయ్యా ఈ జీవితానికి నివేచాలునయ్యా కరులగలా సయ్యా